ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. నేను మీ శ్యామ్. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఒకసారి నా వెనకాల చూడండి, ఒక పెద్ద కొండ అయితే కనిపిస్తుంది. ఇది మాదిపాడు గ్రామం నుంచి మనం ఎక్కడైతే లక్ష్మీ నరసింహస్వామి temple దగ్గర నుంచి మనం మాదిపాడు వెళ్ళి దర్శించుకున్నామో అక్కడి నుంచి తిన్నగా కొంచెం ఎదరకు వచ్చిన తర్వాత అక్కడ రెండు తండాలు వస్తాయి. ఆ పెద్ద తండా, చిన్న తండా అని చెప్పని వస్తాయి. పెద్ద తండా దాటిన తర్వాత చిన్న తండా నుంచి కొంచెం ఎదరకు వచ్చిన తర్వాత అక్కడ మీకు ఈ శివాలయానికి దారి కనిపిస్తుంది. అంటే ఈ పైన అయితే శివాలయం ఉందని చెప్పని చెప్తారు. అయితే ఇంత పైన ఉన్న ఈ శివాలయానికి భక్తులు వెళ్ళడానికి చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటది. కానీ అక్కడైతే మాత్రం చాలా మహిమగల శివలింగం ఉంది. అదేవిధంగా చాలా రహస్యాలు దాగున్నాయని కూడా చాలా మంది చెప్తా ఉంటారు. కానీ చాలా తక్కువ మంది మాత్రమే పైకి వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు మా హిట్ టీవీ తరపు నుంచి మీ అందరికీ కూడా ఆ శివలింగాన్ని, ఆ మహిమని మీకు చూపించే ప్రయత్నం అయితే మేము చేస్తాం. అక్కడ ఉన్న రహస్యాన్ని కూడా ఏముందో కనుక్కునే ప్రయత్నం అయితే కూడా మేము చేస్తాం. మాతో పాటు రండి. ఈ ప్రాంతాన్ని దక్షిణ కాశీ అని చెప్పి అంటారు. దక్షిణ కాశీ ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి ఇక్కడ సమీపంలో కృష్ణానది కూడా కనిపిస్తూ ఉంటది. కృష్ణానది కూడా ఉత్తర తీరం నుంచి అంటే ఉత్తరముఖంగా కృష్ణానది ప్రవహిస్తూ ఉంటది. ఈ ఉత్తరముఖంగా కృష్ణానది ప్రవహిస్తూ మనం నిన్న చూసుకున్న లక్ష్మీ నరసింహస్వామి temple ఎదురుగా నుంచి అయితే మాత్రం తూర్పు ముఖంగా అక్కడ మళ్ళీ మారి అమరావతిలోకి కలవడం జరుగుతుంది. అయితే ఈ పైన ఉన్న శివుడిది యొక్క మహిమ అనేది చాలా అంటే చాలా గొప్పగా ఉంది. ఇక్కడికి వచ్చి పూజించుకున్నా కానీ వారిని నమ్ముకున్నా కానీ సకల పాపాలన్నీ కూడా నివారణ అవుతాయి అని చెప్పని చాలామంది చెప్తున్నారు. అయితే అప్పట్లో పరిపాలించిన రాజులందరూ కూడా కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ రాజులు పరిపాలిస్తూ ఆ శివాలయాన్ని నిర్మించారు. కానీ చాలా అంటే చాలా శిథిలావస్థలో ఉన్నాయి ఆ గుళ్ళన్నీ కూడా. వాటిని కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం మనతో పాటు. ఈ శివలింగాన్ని దర్శించుకోవడానికి వచ్చే భక్తులందరూ కూడా ఎంతో మహిమగల శివుడికి నమ్మకంతో వస్తూ ఉంటారు. ఎలా అంటే దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం అమరావతి రాజులు కూడా ఈ శివలింగాన్ని కూడా చాలా నమ్మ నిష్టగా అయితే మాత్రం పూజించారనమాట. అయితే ఈ భరద్వాజ మునీశ్వరులు అయితే ఎవరైతే ఈ ప్రతిష్ఠింప చేశారో ఈ శివలింగానికి చాలా మహిమలు ఇంకా ఉన్నాయని చెప్పని మీరందరూ కూడా నమ్ముతున్నారు. అయితే ఆ మహిమలన్నింటిని కూడా మనం కూడా చూసి మనం కూడా కోరుకున్న కోరికలను కూడా నెరవేరాలని చెప్పని మనం కూడా దర్శించుకోవాలి. అయితే ఇక్కడికి వెళ్ళడానికి ముఖ్యంగా కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా తీసుకుని వెళ్ళే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చెయ్యండి. అక్కడ ఉన్న రహస్యాన్ని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తాను. ఇప్పుడు ఎన్నో తుమ్మ చెట్లు, అసలు ఆ కాలిబాట కూడా చాలా సౌకర్యం అనేది కూడా సరిగ్గా ఉండదు. అటువంటి ఈ కాలిబాటను కూడా పూర్వం ప్రజలందరూ కూడా వారు శివరాత్రిని బాగా జరిపేవారంట. ఇక్కడ ఒక జాతరలాగా చేసేవారంట శివరాత్రిని. మనకి వెనకాల కనిపిస్తున్న ఆ కృష్ణానదిలో స్నానాలు చేసి ఈ కొండపైకి వచ్చి వారందరూ కూడా శివరాత్రి పూజలను జరుపుకుంటూ ఆ శివుణ్ణి కోరుకున్న కోరికలు తీర్చమని చెప్పని అడిగేవారంట. చూడండి, అక్కడ ఒక భక్తులు స్వామివారిని దర్శించుకుని ఇప్పుడు కిందకి రావడం మనం ఇక్కడ గమనించుకోవచ్చు. ఒకసారి ఆయన్ని అడిగి తెలుసుకుందాం, ఇంత పైకొచ్చి ఆ స్వామివారిని ఎలా దర్శించుకున్నారు, ఈ మహిమగల శివుని యొక్క మహిమ ఏంటో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్తే. స్వామి నమస్తే. స్వామి
నమస్తే సార్.
మీ పేరు?
నా పేరు వినయ్ కుమార్.
వినయ్ కుమార్. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము వచ్చేసి విజయవాడ అండి.
విజయవాడ నుంచి వస్తున్నారు.
ఆ!
దాదాపు ఏటవాలుగా రెండు కిలోమీటర్ల పైకి ఉన్న ఈ కొండ మీదకి పరమశివుని దర్శించుకోవడానికి వెళ్ళారు.
అవునండి. అవునండి. అవునండి.
అసలు మీకు ఎలా తెలిసింది ఇక్కడ ఉన్నారని?
యాక్చువల్‌గా వచ్చేసేసి లాస్ట్ వీకు మా ఫ్రెండ్ ఒకాయన వచ్చారండి ఇక్కడికి.
ఆహా.
ఆయన ఒకాయన్ని తీసుకొచ్చారు. ఆయన ఐదున్నర సంవత్సరాల నుంచి కోర్ట్‌లో ఒక కేసు నడుస్తుంది. దగ్గర దగ్గర ఆల్‌మోస్టు ఇక ఆయన పరిస్థితి చాలా అంటే అలాంటి సిట్యుయేషన్‌లో ఒక ఫ్రెండు ఆళ్ళ పూజారి గారు చెప్పారు.
ఉమ్.
"ఏవండీ కొండపైకెళ్ళండి మీ కష్టం తీరుద్ది." తెల్లవారి ఆయన ఆదివారం వచ్చాడండి. సోమవారం రోజు వచ్చేసేసి కోర్టు కేసు కొట్టేశారు.
ఆహా.
ఐదు అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి.
ఉమ్.
సో, నేను ఒక బ్యాంక్ ఎంప్లాయీని.
ఓకే అండి.
సో, మేమందరం కలిసి ఒక టీమ్‌గా ఉంటూ ఉంటాం అనమాట. సో, ఇక ఆయన మాకు చెప్తే మళ్ళీ ఈ సండే మేము వచ్చామనమాట.
వచ్చారా?
అది మా నాతో పాటు ఫ్రెండ్స్ ఇంకో నలుగురు, ఐదుగురు ఉన్నారు.
ఆహా.
సో, దేవుడి దయ వల్ల వాళ్ళు మొత్తం ఒక టీమ్ ఐదు మెంబర్స్ వచ్చారండి.
ఉమ్.
ఒకాయనకి ఎప్పటినుంచో హెచ్‌డీఎఫ్‌సీ బ్యాంక్‌లో ప్రమోషన్ రాలేదు. తెల్లారే అంటే నలుగురికి గుడ్ న్యూస్ ఇన్నారు. ఐదు మెంబర్స్ వస్తే నలుగురు గుడ్ న్యూస్ ఇన్నారు.
ఉమ్. ఆ.
సో, మా ఆయన్ని నమ్ముకొని చేస్తే మటికి వంద శాతం బావుంటదనే ఉద్దేశ్యంతో చెప్పారు. సో, మనస్ఫూర్తిగా సరే కోరికలనేది ఎట్లా ఉన్నా గూడా దేవుడిని దర్శించుకోవటం అనేది మనకి చాలా, అందులో శివయ్యని దర్శించుకోవటం అనేది చాలా చాలా గూడా ఎంతో ప్రీతిపాత్రం కాబట్టి, సో, ఫ్రెండ్ సర్కిల్‌గా అందరం కలిసి వచ్చాం మళ్ళీ.
ఉమ్. ఓకేనండి.
సో
అయితే ఇప్పుడు ఇంత హైట్కి ఇలా ఎక్కువ వచ్చారు, మరి ఏమనిపించలేదా మీకు?
ఆహ్, అంటే వీటం అంటే టు బీ ఫ్రాంక్‌గా చెప్పాలంటే ఆహ్, ఇటు తిరుపతి ఎళ్ళినా గూడా కొండెక్కి నడుచుకుంటూ ఎళ్తుంటామండి.
అవును.
సో, మార్నింగ్ పూట వాకింగ్ చేస్తాం కాబట్టి కొద్దో గొప్పో కొంచెం పర్లేదనిపించింది. బట్ వేరేస్ మా ఫ్రెండ్స్ వచ్చేసి అదిగో కర్రలు పట్టుకొని వస్తున్నారు.
అవును.
కొంత అట్లా జరుగుతుంది.
హ్మ్. అంటే ఇప్పుడు పైన ఉన్న శివుని యొక్క మహిమ అనేది చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు.
ఆ!
ఆ! అటువంటిది ఈరోజు మీరు ప్రత్యక్షంగా మీరు అనుభవించారు కాబట్టి ఆ!
అవునండి.
పైనకెళ్ళిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చెప్పండి.
సారు అట్మాస్ఫియర్ అయితే మటికి యాక్చువల్‌గా ఏందంటే టు అంటే మనం మనము అక్కడ చుట్టుపక్కల వాతావరణం అంతా గూడా ఏందంటే సార్, ఆహ్, మెయింటెనెన్స్ అనేది ఎందుకంటే నాకు గూడా పైకొచ్చిన తర్వాతే తెలిసిందండి. సో, ఇంత గొప్పగా మహిమగల దేవుణ్ణి కనీసం చుట్టుపక్కల మెయింటెనెన్స్ గాని ఇలాంటివి అయితే ఏం లే కనపడలేదు.
హ్మ్.
సో, మనకు మనంగా స్వ స్వతహాగా పూజ చేసుకునే అవకాశం అయితే ఉంది.
హ్మ్.
సో, ఎక్కడ శివుడి దగ్గరికెళ్ళినా కూడా ఇంత మహిమగల దేవుడి దగ్గరికొచ్చి మేమే అభిషేకం చేసుకున్నాం. I am really happy అనమాట దాంట్లో.
హ్మ్.
అన్నీ కూడా మా చేతులతో మేము చేసుకున్నాం. చాలా బాగుంది మాకైతే ఆ విషయంలో మటికి.
హ్మ్. ఓకే అండి.
అది.
ఓకే అండి. Thank you అండి.
Thank you.
Thank you so much. మీ పేరేంటి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు సుబ్బారాయుడు అండి. విజయవాడ నుంచి వచ్చాం మేము.
ఆహా! మీకు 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 ఎలా తెలిసిందండి ఇక్కడ శివుడు ఉన్నాడని చెప్పని ఈ కొండ మీద?
మాకు మా ఫ్రెండ్ లక్ష్మణరావు గారు చెప్పారు.
హుహు.
వారు లాస్ట్ వీక్ ఇదే సండే వచ్చారు. వారికి ఏదో అనుకోని సమస్య ఒకటి ఉంది. ఆయన సండే వచ్చి పూజ చేసుకొని మండే ఈవినింగ్ కల్లా ఆయన సమస్య ఏదైతే ఒక ఐదున్నర సంవత్సరాల నుంచి ఆయన బాధపడుతున్నాడో ఆ సమస్య క్లోజ్ అయిపోయింది.
హుహు.
వారికి వారి గురువు గారు చెప్పారట.
హ్మ్.
లాస్ట్ వీక్ వాళ్ళ గురువు గారితో సహా వాళ్ళు వచ్చి ఇక్కడ పూజ చేసుకొని రావడం జరిగింది.
హ్మ్.
ఇంక అందుకని మేము కూడా ఒకసారి దర్శించుకుంటున్నాము.
మీరు కూడా కోరుకున్నారా మరి?
ఆ!
హ్మ్.
ఎవరైనా వచ్చేది దానికే కదా!
హ్మ్.
<laughs> అది.
మరి ఇంత పైకి ఎలా వచ్చారు? దాదాపు రెండు కిలోమీటర్ల పైకి ఏటవాలుగా ఉంది. ఎలా అనిపించిందండి పైకెళ్ళి దర్శించుకునేటప్పటికి?
ఆ! ఇబ్బందేమి లేదండి. పెద్ద ఇబ్బందేం లేదు. నిదానంగా టైం పట్టుద్ది అంతే.
హ్మ్.
ఇంక నేను కొంచెం బాగా స్టౌట్ కాబట్టి కొద్దిగా మిగతా వాళ్ళు సన్నగా ఉన్నవాళ్ళైతే తొందరగా ఎక్కుతారు. నేను ఇంకో పది నిమిషాలు ఆలస్యంగా అంతే.
హ్మ్.
ఇబ్బందేం లేదు.
హ్మ్.
అయితే ఇక్కడేంటంటే బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం అట.
హ్మ్.
మన చేతులతో మనం స్వయంగా అభిషేకం, పూజ కార్యక్రమాలు అన్నీ మన చేతులతో మనం చేసుకోవచ్చు.
అవును. స్వామి నమస్తే స్వామి.
నమస్తే అండి. లక్ష్మణరావు నా పేరు.
మీ పేరు లక్ష్మణరావు గారండి?
అవునండి.
ఆ! ఇందాక చెప్పింది మీ గురించే అండి.
ఆ! అవునండి. అవునండి. అవును.
యాహ్! నిజంగా మీకు ఎవరు చెప్పారండి ఇలాగ ఇక్కడ ఉన్నదని?
మా గురువుగారు జగన్నాథం గారని సిద్ధాంత్ గారండి.
హ్మ్.
ఆయన నా మేలు కోరి, నాన్న నువ్వు ఒక్కసారి ఎళ్లి దర్శనం చేసుకొని రా.
హ్మ్.
నీ సమస్య ఐదున్నర సంవత్సరాలు చాలా పెద్ద తలకాయ నొప్పితో పో బ పోట్లాడుతున్నా.
హ్మ్.
నేను తిరగని గుడి లేదు, తిరగని మెట్లు లేవు అనుకోని చాలా ఇబ్బందిలో ఉన్నా. అలాంటిది ఆయన మాట ఇని నేను వాస్తవంగా మనస్ఫూర్తిగా రాలా నేను. వాళ్ళతో పాటు బలవంతంగా వచ్చా. ఆయన ఆయన తోస్తే వచ్చినట్టు వచ్చా.
ఆహా! హ్మ్.
వచ్చినందుకు స్వామి అలాగే నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి ఆదివారం వచ్చాను. సోమవారం సాయంత్రానికి పెద్ద గండం నాకు. అలాంటిది దూది పింజ తీసినట్టు తీసేశారు.
హ్మ్.
అది నేను మళ్ళీ ఎప్పుడు వచ్చి ఆయన దర్శనం చేసుకొని ఆయన కృతజ్ఞత చెప్పుకుందామని తహతహతహలాడి ఈరోజు వస్తున్నా. నాతో పాటు నా మిత్రులు కూడా వచ్చారు. మా అబ్బాయి కూడా వచ్చాడు.
హుహు.
రాను రాను అన్నాడు, వాడు కూడా వచ్చాడు.
హ్మ్.
భగవంతుడు చక్కగా మళ్ళీ వెళ్తున్నాం, చక్కగా చెప్పుకొని అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము.
హ్మ్.
ఎవరికున్న సమస్యలు ఉంటాయి, కఠిన సమస్యలు ఉంటాయి, స్వామివారి మనస్ఫూర్తిగా కోరుకోండి.
హ్మ్.
నేనే నిదర్శనం.
హ్మ్.
చాలా చాలా వీళ్ళ మీడియా ద్వారా తెలిస్తే అందరూ వస్తారు. కష్టం అనుకోమాకండి ఎక్కేటప్పుడు, కొంచెం కష్టమైనా పైకి వెళ్ళగా అన్నీ మర్చిపోతాం.
హ్మ్. హ్మ్.
కష్టపడితేనే మనకు ఆ ఫలితం ఉంటుంది.
హ్మ్.
కూర్చుని మనం బస్సుల్లోని కారులో బైకుల్లో వచ్చేస్తే కాదు, ఇలా కష్టపడి వస్తేనే దాని విలువ తెలుసుద్ది.
హ్మ్.
ఆ స్వామి ఆశీస్సులు మనకు అందుతాయి.
అవును.
కష్టపడరండి, మనస్ఫూర్తిగా వేడుకోండి. అవని పని అనేది లేదు. నాకు తెలిసి ఇప్పుడు నేనే నిదర్శనం.
హ్మ్.
నాకు ఫస్ట్ టైం రావటం, ఇది రెండోసారి రావటం. ఫస్ట్ టైం నేను రాగానే నాకు ఆయన అలాగే చూపించారు, ఆయన నిదర్శనం చూపించారు.
హ్మ్.
రెండోసారి వస్తున్నాను.
హ్మ్.
ఈ వారం కూడా నేను ఎప్పుడు ఎప్పుడు ఆదివారం వస్తుందని ఎదురు చూశాను.
హ్మ్.
ఇవాళ ఎవరు రాకపోతే ఒక్కనైనా వచ్చేవాడిని.
హ్మ్.
కానీ భగవంతుడి దయవల్ల అందరిని తోడిచ్చి పంపించారు.
అదే.
అది అందరూ బాగుండాలి.
పు పైకెళ్ళిన తర్వాత పూజలయి కూడా మన స్వహస్తాలతో చేస్ చేసుకోవచ్చు.
మన చేతులు చేసుకోవడం అండి, మన చేతులు చేసుకోవడం. ఎందుకంటే పంతులు ఎవరు రాలేరండి, బాగానే ఏర్పాటు చేశారు.
హ్మ్. హ్మ్.
ఎవరో కష్టపడి పాపం కింద చిన్న మందిరంలో కట్టారు, బాగానే ఏర్పాటు చేశారు.
హ్మ్. హ్మ్.
బాగుందండి, అంత ఇబ్బందులు అంత బాగుంది.
ఓకే అండి. మనం ఇందాక ఈ కొండ గురించి ఒక రహస్యం ఉందని చెప్పని చెప్పాం. అంటే రహస్యం ఏంటంటే, ఈ కొండ నుంచి సూర్యకిరణాలు పడితే ఈ కొండ నుంచి కృష్ణానదిలోకి రెండు జంట నందుల నీడలు అనేవి ఆ కృష్ణానదిలో కనిపిస్తాయని చెప్పని పురాతన కాలం నుంచి కూడా చెప్తున్నారు. అయితే మీ అందరికీ కూడా మా హిట్ టీవీ తరపు నుంచి ఎక్స్క్లూజివ్గా మాకు కనిపించిన ఆకారాన్ని అయితే మీకు చూపిస్తున్నాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ నీడ కొండ వారంటా కనిపిస్తున్న ఆ శిలా రూపం ఏదైతే ఉందో ఈ ఈ శిలా రూపాన్ని నీడగా కృష్ణానదిలో కనిపిస్తూ ఉంటది. అవే రెండు నందులుగా ఈ కనిపించడం అయితే కనిపిస్తుంది. ఒకసారి ఈ ఆకారాన్ని చూసుకుంటే మనకి క్లియర్గా తెలుస్తుంది. బహుశా దీనినే రెండు నందులుగా చూపిస్తున్నారని చెప్పని కూడా అనుకోవచ్చు. కానీ పురాతన నుంచి కూడా ఇక్కడ ఒక రహస్యం కూడా దాగి ఉంది. ఇంకా కూడా ఈ రెండు నందుల రూపాన్నే కాదు, ఈ నీడల రూపాన్నే కాదు, నిజంగానే రెండు నందులు కూడా ఈ కొండపైన సంచరిస్తుందని చెప్పని అప్పట్లో భరద్వాజ మునీశ్వర్లు కనిపెట్టారంట. ఆ కనిపెట్టి భరద్వాజ మునీశ్వర్లు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశారు. సాక్షాత్తు భరద్వాజ మునీశ్వర్లు ప్రతిష్ఠింపజేసిన ఆ శివలింగం బ్రహ్మసూత్ర శివలింగం అని చెప్పని కూడా చెప్తున్నారు. అయితే ఒకసారి పైకెళ్ళి ఆ శివలింగాన్ని దర్శించుకుని పూజలు చేసుకుని మనం కోరిన కోరికలను కూడా తీర్చమని చెప్పని వేడుకుందాం. మాతో పాటు రండి.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. చూసారా, భరద్వాజ మునీశ్వర్లు సాక్షాత్తు ఆయన స్వహస్తాలతో ప్రతిష్ఠింపచేసిన ఈ బ్రహ్మసూత్ర మహాలింగం ఇక్కడ మనకు కనువిందుగా దర్శిస్తుంది. ఇక్కడ మీకు ఒక రహస్యాన్ని కూడా చెప్తానని చెప్పని అన్నాను. ఆ రహస్యాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. మొట్టమొదటిసారిగా ఏ ఛానల్ కానీ ఏ టీవీ కానీ ఇప్పటి వరకు ఇంత హైట్కి వచ్చి కానీ ఈ కొండ మీదకి వచ్చి ఈ మహాలింగాన్ని దర్శింప చేయలేదు ఎవరికి కూడా. ఎక్స్క్లూజివ్గా మా హిట్ టీవీ తరపు నుంచి మీ అందరికీ కూడా మేము చూపించే ప్రయత్నం చేస్తాం. రండి నాతో పాటు.
పూనబోనాలకే పులకింతలా శిరసుకే చలువ ఆ గంగా, నుదుటికే తలుపు ఆ చంద్రవంక.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. పాహిమాం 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 తండ్రి, రక్షమాం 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 తండ్రి. హర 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 మహాదేవ శంభో శంకర. ఓం ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు మాకు కలిగిన ఈ శుభ సందర్భం అది మాటల్లో చెప్పలేము మేము. ఎందుకంటే స్వయంగా మా స్వహస్తాలతో మేము స్వామివారికి కూర్చొని పుష్పాలతో, పళ్ళుతో, పలహారాలతో ఆయనకి దీపధూప నైవేద్యాలు జరుపుకోవడం అనేది చాలా ఆనందకరంగా మాకు ఉంది. చాలా సంతోషంగా, మైండ్ అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అయితే స్వయంగా భరద్వాజ మునీశ్వరులు ఈ పుణ్య పావనం అయినటువంటి ఈ ప్రాంతంలో, ఈ పుణ్యభూమి అయినటువంటి ఈ ప్రాంతంలో, ఈ కృష్ణానది తీరంలో ఉన్న ఈ కొండపైన ఆయన స్వహస్తాలతో భరద్వాజ మునీశ్వరులు ఈ పరమశివుణ్ణి ప్రతిష్ఠింపజేశారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఈ శివలింగం సాక్షాత్తు బ్రహ్మసూత్ర శివలింగం అని చెప్పని అంటారు. అంటే చాలా చోట్ల శివలింగానికి ఇలా అడ్డనామాలు పెడతా ఉంటారు. ఇక్కడ శివలింగంకి ఇలా నిలువునామాలతో ఉండడం ఈ లింగం యొక్క ప్రత్యేకత. దీనినే బ్రహ్మసూత్ర శివలింగం అని చెప్పని పిలుస్తారు. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ నిలువు నామాలతో ఈ శివలింగానికి నామాలు కనిపిస్తూ ఉంటాయి మనకి. ఇదే ఈ శివలింగం యొక్క ప్రత్యేకత. ఆ మునీశ్వరులు ఆయనకి కలిగిన ఆ భావం, ఇక్కడ ఏదైతే నందులు విహరిస్తున్నాయో ఆ నందులు కోరిన విధంగా ఆయన ఇక్కడ ఈ శివలింగాన్ని ప్రతిష్ఠింపజేశారు. అయితే మీకు ఇందాక ఒక విషయం చెప్పాను, ఈ గుడిలో ప్రత్యేకమైన రహస్యం ఒకటి ఉందని చెప్పని మీ అందరికీ చెప్పాను. ఆ రహస్యం కూడా ఏంటో ఈ పైకి వచ్చి పూజ చేసిన తర్వాత మీకు చెప్తానని చెప్పని చెప్పాను. ఆ రహస్యం ఏంటంటే, ప్రతి శివరాత్రి కూడా చాలామంది భక్తులు ఈ కొండపైకి దాదాపు రెండు కిలోమీటర్లు ఉన్న ఏటవాలుగా ఉన్న ఈ కొండపైకి వచ్చి వాళ్ళు గంగా నదిలో స్నానం చేసి, అంటే మనం ఇక్కడ తీరాన ఉన్న కృష్ణానదిలో స్నానం చేసి భక్తి శ్రద్ధలతో ఈ గుడిపైకి వచ్చి ఈ కొండ మీద స్వామివారికి పూజలు చేసుకొని పలహారాలు, దీపధూప నైవేద్యాలు చేసుకొని పూజిస్తూ ఉంటారు. ప్రతి శివరాత్రి కూడా ఇక్కడ చాలామంది జాగారం కూడా ఉంటారు. అయితే శివరాత్రి సమయానికి అంటే దాదాపు ఇరవై ఐదు రోజుల ముందుగా ఇక్కడ ఒక చిత్రమైన రహస్యం ఒకటి దాగి ఉంది. అది ఏంటంటే, ఇక్కడ నా పక్కన కనిపిస్తుంది కదా, ఇది పుట్ట, నాగేంద్ర స్వామి వారి పుట్ట అన్నమాట ఇది. ఈ పుట్ట అనేది గత గత ఏడాదిలో శివరాత్రి సమయానికి పూర్తయిన తర్వాత ఈ గుళ్ళో ఉన్న ఈ శివలింగాన్ని మొత్తాన్ని కూడా ఈ పుట్ట ఆక్రమించేస్తుంది, ఈ శివలింగాన్ని కప్పేస్తుంది. మళ్ళీ ఈ ఏడు శివరాత్రి సమయానికి ఆ పుట్ట అనేది క్రమేణా తగ్గుతుంది, తగ్గి మళ్ళీ ఇలా చివరికి వెళ్ళిపోతుంది. ఈ సాక్షాత్తు ఈ పరమశివుని యొక్క దర్శన భాగ్యాన్ని మనకు కలగజేస్తుంది. ఇదే ఈ శివలింగం యొక్క రహస్యం. ఈ కొండపైన ఉన్న భరద్వాజ మునీశ్వరులు ప్రతిష్ఠింపచేసిన బ్రహ్మ బ్రహ్మసూత్ర శివలింగం యొక్క మహారహస్యం. ఈ రహస్యం ప్రపంచంలోనే చాలామందికి కూడా తెలియదు, కొద్దిపాటి మందికి తెలుసు. ఎంత చిత్రమో చూడండి. ఈ నాగేంద్ర స్వామి ఈ మహాశివరాత్రి తరుణాన్న ఈ మహాశివలింగ దర్శనం అనేది మనకి కలగజేయడం అనేది ఎంతో విచిత్రంగా వింతగా ఉంటుంది. ఆ రోజుల్లో అమరావతిని పరిపాలించిన రాజులు కానీ వారందరూ కూడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో, ఈ కొండ తీర ప్రాంతాల్లో ఉన్న తాండావాసులు కానీ వీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ నవరాత్రి సందర్భంలో చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా ఈ స్వామివారిని దర్శించుకొని పూజలు జరుపుకొని వారందరూ కూడా ఇక్కడ నిద్రలు చేసి వెళ్ళడం జరుగుతుంది. కానీ క్రమేణా కాలక్రమేణా ఇక్కడ పూజలు అనేవి తగ్గిపోతూ ఉన్నాయి. కానీ ఈ మహిమ అనేది ఇప్పటికీ కూడా ఇప్పటికీ ఈ శివలింగంలో అదే విధంగా ఉన్నది. ఈ మహిమ కానీ ఆ శక్తి కానీ ఇప్పటికీ కోరిన కోరికలను కూడా తీర్చడం జరుగుతుంది.
అనుకున్న వెంటనే వారు ఏ కార్యమైనా తలిచినా ఆ కార్యం అనుకున్న వెంటనే కూడా సిద్ధించడం జరుగుతుంది. అయితే మనం స్వయంగా కూడా మనం కోరుకొని మనం ఏదైతే కోరుకుంటున్నామో, మనకి ఏదైతే కష్టాల్లో ఉన్నామో, జాతకరీత్యా కానీ, కుటుంబ సమస్యల రీత్యా కానీ, ధనధాన్య రూపాయలే కానీ, ఏ విధమైన సమస్యలు ఉన్నా కానీ కోరుకున్న వెంటనే మాత్రం వెంటనే ఫలితం దక్కుతుందని చెప్పని చాలామంది మనకు చెప్పడం జరుగుతుంది. మా హిట్ టీవీ తరపు నుంచి మేము సంతోషంగా, మేము ఎంతో ఆనందంగా, మేము ఎంతో పుణ్యంలో అయి, మేము ఎంతో పుణ్య ప్రతిష్టలై మీ స్వామివారి భాగ్యం కలిగింది మాకు, మేము ఈయనకి సేవ చేసుకునే భాగ్యం కలిగింది. మీరు కూడా తప్పకుండా ఈ శివరాత్రి సమయంలో ఖచ్చితంగా వచ్చి స్వామివారిని దర్శించుకొని మీ తీరని కోరికలన్నీ కూడా కోరుకుని వాటన్నిటి వల్ల మీరు పునీతులవుతారని కూడా మేము కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే హైవే మీద జగ్గయ్యపేట అని చెప్పని ఒక ఊరు వస్తుంది. ఆ జగ్గయ్యపేట నుంచి మనం రైట్ సైడ్ తీసుకుంటే మనకి ముత్యంపాడు అని చెప్పని ఒక విలేజ్ వస్తుంది. ఆ ముత్యంపాడు దగ్గర నుంచి బల్లకట్టు అని చెప్పని మనకి అక్కడ లాంగ్లో ఒకసారి చూస్తే అక్కడ కృష్ణానది దగ్గర బల్లకట్టు అని చెప్పని కనిపిస్తుంది. అక్కడ ఒక లైట్ హౌస్ ఉంటుంది. ఆ బల్లకట్టు దగ్గరకు వస్తే ఆ బల్లకట్టు దగ్గర నుంచి మన వెహికల్లో వచ్చినా ఎలా వచ్చినా కానీ కృష్ణానది ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డు వరకు మనం తీసుకొచ్చి ఆ బల్లగట్టు నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఒక మాదిపాడు అని చెప్పని గ్రామంలోకి తీసుకురావడం జరుగుతుంది. ఆ మాదిపాడు గ్రామం నుంచి రెండు అంటే రెండు తాండాలు, చిన్న తాండా ఒకటి, పెద్ద తాండా ఉంటాయి. ఆ తాండాలు దాటుకుంటూ ఇక్కడ వరకు రావచ్చు. ఇక్కడ చిన్న తాండా దాటిన తర్వాత ఈ కొండ అయితే కనిపిస్తుంది మీకు. ఈ కొండ కనిపించే ఈ కొండ మీద నుంచి దాదాపు రెండు కిలోమీటర్ల వరకు పై వరకు నడుచుకుని వచ్చి వస్తే కనుక మనకి శివుని యొక్క దర్శనం అనేది కలుగుతుంది. సో ఎవరికైనా సరే చాలా ఈజీగా ఉంటుంది. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే రూట్లో జగ్గయ్యపేట గుర్తుపెట్టుకోవాలి. జగ్గయ్యపేట నుంచి మాదిపాడు అని చెప్పని గ్రామం వరకు రావాలంటే అక్కడ ఒక మధ్యలో బల్లకట్టు కనిపిస్తుంది. ఆ బల్లకట్టు మీద నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేయచ్చు. సో చాలా ఈజీ అనమాట. ఈ దర్శనం అయితే మాత్రం శివుని యొక్క దర్శనానికి అయితే మాత్రం చాలా అంటే చాలా ఈజీగా రావచ్చు. మళ్ళీ ఇంకొక రూట్ అయితే ఉంది గుంటూరు నుంచి. అయితే నేను ఇప్పటి వరకు చెప్పింది ఏంటంటే హైదరాబాద్ తెలంగాణ అనమాట. ఇప్పుడు అక్కడ కనిపిస్తున్న ఆ ఏరియా అటువైపు అంతా కూడా తెలంగాణ అనమాట. అది తెలంగాణ ప్రాంతం. ఇటువైపు మేము ఉన్నదైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, మన పల్నాడు జిల్లా అనమాట. ఇది గుంటూరు జిల్లా గుంటూరు జిల్లా అనమాట. ఇది పల్నాడు ప్రాంతంలో ఉన్నాం మేము. నల్లమల్ల ఫారెస్ట్ అనమాట. చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ నల్లమల్ల ఫారెస్ట్ కనిపిస్తుంది. ఇది కూడా ఏంటంటే నల్లమల్ల ఫారెస్ట్ శ్రీశైలం నుంచి దాదాపు శ్రీశైలం నుంచి ఉన్న ఫారెస్ట్ ఇక్కడతో ఎండ్ అవుద్ది అనమాట. ఈ చివరి భాగాలు అనమాట నల్లమల్ల ఫారెస్ట్కి వచ్చేటప్పటికి. సో అదేవిధంగా మన ఏపీలోంచి రావాలనుకుంటే గుంటూరు నుంచి కానీ లేదా సత్తుపల్లి నుంచి కానీ రావాలనుకుంటే కనుక ఇక్కడ పులిచింతల ప్రాజెక్ట్ అని చెప్పిన ఒక ప్రాంతం ఉంటుంది. ఇక్కడ పులిచింతల ప్రాజెక్టు ఒక డ్యామ్ ఉంటుంది. ఆ డ్యామ్ పక్క నుంచి కూడా ఈ ఈ కొండ వరకు కూడా రావచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా చాలా ఈజీ రూట్ అనమాట, ఈజీ వే అనమాట. కానీ కొంచెం అంటే కొంచెం కష్టం ఇక్కడ కొండ దగ్గరకు వచ్చేటప్పటికి.
ఈ కొండ దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రమే కొంచెం కష్టం, ఎందుకంటే దాదాపు రెండు కిలోమీటర్ల పైకి ఎక్కాల్సి వస్తుంది కాబట్టి. సో దేవుని అనుగ్రహం ఉంటే మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, అది కూడా పెద్ద కష్టమేం కాదు. మేము కూడా ఆ సాహసం చేసాం, పై వరకు వచ్చాం, ఆ పరమశివుని దర్శనం అయితే చేసుకున్నాం. మేమంతా కూడా ఆనందం పొందుతున్నాం. మా హిట్ టీవీ తరపు నుంచి కూడా మీ అందరికి కూడా మేము అదే విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ శివరాత్రి సమయంలో ఈ దర్శన భాగ్యం అనేది ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని చెప్పని కోరుకుంటున్నాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.